త్వరలో కాంగ్రెస్తో Jagan జోడీ కట్టబోతున్నారా, ఈ ప్రచారం అయితే జరుగుతుంది. దీనికి కారణం తాజాగా రాహుల్ గాంధీ రేజ్ చేస్తున్న కొన్ని పాయింట్లు, ప్రధానంగా ఈసీ మీద కానీ అలాగే కేంద్రం మీద కానీ, బీహార్ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఓట్లు తొలగించిన నేపథ్యంలో ఓట్ల దొంగతనం జరిగాయి అంటూ తాజాగా ఆయన ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో దానికి ఐఎన్డీఏ మిత్రపక్షాలతో పాటు, ఎందుకంటే వైసీపీ అయితే ఏ మిత్రపక్షంలోనూ లేదు కాబట్టి, ఏ పక్షంలోనూ ఏ కూటమిలో లేదు కాబట్టి, కానీ దానికైతే మాత్రం వైసీపీ నేతలు కూడా ఫిదా అయిపోయారు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి అనేది. అలాగని చెప్పి వైసీపీని ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ వైసీపీకి ఆగర్భ శత్రువు అంటారు. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీని ఆగర్భ శత్రువుగా ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తే బయటకు వచ్చారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే ఈ పార్టీలో కొనసాగుతున్నారు అనేది. కాకపోతే వైఎస్ఆర్సీపీ మధ్యలో సడన్గా షర్మిలను పీసీసీ చీఫ్ చేయడం అనేది మళ్ళీ ఆ గ్యాప్, ఆ వివాదాలు పెరిగినాయి. కానీ ఈ మధ్య కాలంలో షర్మిల గారు కూడా సైలెంట్ అయ్యారు. ఇప్పుడు పులివెందుల్లో ఉప ఎన్నిక జరుగుతున్నా అక్కడ కనీసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా నిలబెట్టలేదు. అక్కడ ఆ ఉప ఎన్నికకు సంబంధించి షర్మిల గారు కనీసం ఏ ఎలాంటి మాట మాట్లాడలేదు, దానికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. సో ఇటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానం లేదంటే రాహుల్ గాంధీ తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన చేసిన వ్యాఖ్యలు, అలాగే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఈవీఎంల గురించి, అలాగే బ్యాలెట్ పేపర్ల ద్వారానే మళ్ళీ ఎన్నికలు జరగాలి, బ్యాలెట్ ఎన్నికలు వస్తేనే అవే కరెక్ట్గా ఉంటాయి, ఇవన్నీ మాట్లాడడం. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా సేమ్ అదే పల్లవ అందుకోవడం వాస్తవానికి. అలాగే ఈయన కూడా అదే చెప్తున్నారు, మళ్ళీ Jagan టూ పాయింట్ ఓ వస్తే ఎలా ఉంటుంది అనేది ఏదో ఒక డేటాబేస్ రెడీ చేస్తున్నా, ఒక యాప్ రెడీ చేస్తున్నా. అలాగే తాజాగా రాహుల్ గాంధీ కూడా చేసిన వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు మేము చెప్తాం మేమంతా అని. అంటే మేము వస్తే అనేది Jagan దగ్గర నుంచి మొదలైంది పల్లవే వాస్తవానికి. ఇంతకుముందు కూడా అదే మాట అన్నారు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చూపిస్తే, అలాగే వచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే మాట చెప్తున్నారు. కానీ రాహుల్ గాంధీ ఆ తరహా వ్యాఖ్యలు ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే మొదలు పెట్టారు. అలాగని చెప్పి భారతీయ జనతా పార్టీని అయితే ఇంకా పూర్తిగా వ్యతిరేకించి బీజేపీ మీద విమర్శలు చేసి ఆరోపణలు చేసే ప్రయత్నం అయితే ఇంకా వైసీపీ మొదలు పెట్టలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ బీజేపీని టార్గెట్ చేస్తుంది, ఎన్డీఏని టార్గెట్ చేస్తుంది మొదటి నుంచి కూడా. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ జోడీ కడతారా లేదా అవసరాల దృష్ట్యా రేపొద్దున్న కూటమిని ఢీ కొట్టాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతో జత కట్టాలి, కాంగ్రెస్ పార్టీతో నడిచి ముందుకు వెళితేనే అధికారంలోకి రాగలం అని ఫీల్ అవుతుందా వైఎస్ఆర్సీపీ? ఎందుకంటే ఎప్పుడు ఒంటరిగానే సోలోగానే ముందుకు వెళ్ళాలి అని ఆలోచన చేసే Jagan రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సోలో కాదు కలిసి వెళ్దాం అనే ఆలోచన ఏమన్నా చేస్తారా? ఇప్పుడైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ఆలోచన ఉందో లేదో తెలియదు, కానీ వైసీపీ నేతలు అయితే మాత్రం చాలామంది ఆ రాహుల్ గాంధీ ఆలోచనలకు, రాహుల్ గాంధీ వేస్తున్న ప్రశ్నలకు ఫిదా అవుతున్నారు అనే ప్రచారం అయితే సోషల్ మీడియాలో జరుగుతోంది.